ఏ తల్లైనా కూడా, ఏ తండ్రైనా కూడా తమ పిల్లలు తమ కంటే గొప్పగా ఉండాలని, తాను పడిన కష్టాలు తమ పిల్లలు ఆ పరిస్థితి ఆ పిల్లలకు రాకూడదు అని ఏ తల్లి ఏ తండ్రి అయినా కూడా కోరుకుంటారు. వచ్చే తరం మనకంటే బాగుండాలని మాత్రమే కాకుండా ప్రపంచంలోనే పోటీని ఎదుర్కొని నిలబడేలా ఆ సవాళ్లను మన బిడ్డలు తట్టుకుని నిలబడాలని, ప్రపంచాన్నే ఏలే పరిస్థితిలోకి మన పిల్లలు రావాలి అని గట్టి సంకల్పంతో ఈ 4 సంవత్సరాలుగా మీ బిడ్డ ప్రభుత్వం అడుగు ముందుకు వేసింది. అందులో భాగంగానే ఈరోజు ఈ అమ్మ ఒడి అనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. 10 రోజుల పాటు ప్రతి మండలంలోనూ కూడా పండుగ వాతావరణంలో జరిగే ఈ కార్యక్రమం ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాలు పంచుకుంటారు. ఆ అక్క చెల్లెమ్మలతో పాటు ఆ పిల్లలతో పాటు వాళ్ళు కూడా ఆ సంతోషంలో మమేకమవుతారు. తమ పిల్లలను బడికి పంపిస్తా ఉన్న నా అక్క చెల్లెమ్మలందరినీ కూడా నిండు మనసుతో వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ 1వ తరగతి నుంచి 12వ తరగతి దాకా చదివిస్తా ఉన్న ఆ అక్క చెల్లెమ్మలు అక్షరాల 42,62,000 మంది నా అక్క చెల్లెమ్మలకు, తద్వారా 83,15,000 మందికి పిల్లలకు మంచి జరిగిస్తూ ఈ కార్యక్రమం ద్వారా అక్షరాల 6,393 కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల బ్యాంకుల ఖాతాల్లోకి ఈ 10 రోజుల పండుగ వాతావరణంలో జమ చేయడం జరుగుతుంది. అన్ని గవర్నమెంట్ స్కూళ్ళు, అన్ని ఎయిడెడ్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు, జూనియర్ కాలేజీల విద్యార్థుల అందరి తల్లులకు కూడా ఈ అమ్మఒడి వర్తింపజేస్తా ఉన్నాం. ఈ అమ్మఒడి అని ఒకే ఒక్క పథకం ద్వారా ఈ 4 సంవత్సరాల కాలంలోనే అక్షరాల 26,067 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి. ఈ అమ్మఒడి అనే ఒకే ఒక్క స్కీమ్తోనే బటన్ నొక్కి ఈ 4 ఏళ్లలోనే నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి నేరుగా ఎలాంటి లంచాలు లేకుండా, ఎలాంటి వివక్షకు చోటు లేకుండా నేరుగా 26,000 కోట్ల రూపాయలు ఇచ్చాము. బటన్ నొక్కటము అంటే తెలియని బడుద్దాయిలకు ఈ విషయం అర్థమయ్యేలా చెప్పండి అని కోరుతా ఉన్నా మీ అందరితో.